Welcome to our channel Star Telugu DSP news. భిక్షగాళ్లకు దుప్పట్లు పంచి ఆహార పదార్థాలను అందజేసిన పాస్టర్ రొక్కాల జోసెఫ్. ఆదివారం సాయంత్రం ఈదరపల్లి నతానియేలు ఫౌండేషన్ యేసుక్రీస్తు ప్రార్థనా మందిరం ద్వారా గత కొన్ని సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం జనవరి నెలలో రోడ్డు పక్కన దిక్కులేని భిక్షగాళ్లకు దుప్పట్లు, ఆహార పదార్థాలు అందజేస్తున్న పాస్టర్ రొక్కాల జోసెఫ్ అమలాపురం, పేరూరు, వై జంక్షన్, ఎర్రవంతెన, నల్లవంతెన, ఈదరపల్లి వంతెన, కిమ్స్ హాస్పిటల్, బట్నవెల్లి, అనాథురం, మహిపాల్ చెరువు, ముమ్మిడివరం, అన్నంపల్లి, మురమళ్ళ, ఎదుర్లంక, యానం పరిసర ప్రాంతాల్లో పాస్టర్ రొక్కాల జోసెఫ్ బిచ్చగాళ్లకు దుప్పట్లు పంపిణీ చేశారు.
ఎలాంటి మహిమనైతే నేను కలిగి ఉన్నానో అలాంటి మహిమలోనే నన్ను ప్రతిష్ఠించు. నీ ప్రజలు కూడా అలాంటి మహిమను పొందడానికి నువ్వు కృప చూపించని ప్రార్థన చేస్తాను యేసుక్రీస్తు ప్రభుల. అంటే ఆ మహిమను ప్రతి మనుషుడు పాపం చేసి
చప్పట్లు కొడుతూ గట్టిగా ప్రభుని స్తోత్రం చేద్దాం. 2026 సంవత్సరం కొరకు ఒక నూతనమైన పాట ఈ
ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మరి ప్రత్యేకమైన వందనాలండి. దేవుని మహాకృపను బట్టి ప్రతి సంవత్సరం మరి రోడ్డు ప్రక్కన ఉన్నటువంటి భిక్షగాళ్ళకి మరి రాజోలు, జగ్గంపేట, గన్నవరం, మామిడికుదురు, అమలాపురం, మరి ముమ్మిడివరం, మురమళ్ళ, యానం, ఎదుర్లంక ఆయా ప్రాంతాల్లో రోడ్డు ప్రక్కన ఉన్నటువంటి ఆ భిక్షగాళ్లకు ప్రత్యేకంగా బిర్యానీ అలాగే దుప్పట్లు ఇవ్వడానికి ప్రభు సహాయం చేశారు. ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా ఈ యొక్క పరిచర్య చేయడానికి ప్రభు కృప చూపించారు. ప్రార్థిస్తున్న మీకు ప్రత్యేకమైన వందనాలు. దేవుడు మీకు మీ కుటుంబానికి తోడై ఉండును గాక. ఆమేన్, ఆమేన్. వందనాలు.